హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Raghavendrawinner YouTube channel. So మన ఛానల్లో ఫినాన్షియల్ ఫ్రీడమ్ గురించి చాలా వీడియోస్ చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ అన్ని కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. తమ్నేల్లో చూసినట్టు మీ లైఫ్లో కనుక ఈ చిన్న చిన్న చేంజెస్ కనుక చేసుకోగలిగితే మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. సో నెల ఆఖరిలో వచ్చే జీతం కోసం కానీ లేకపోతే ఎవరి దగ్గర బెగ్గింగ్ చేయాల్సినటువంటి అవసరం మనకు ఉండదు. పిరికివాడిగా నీ యొక్క జీవితాన్ని ప్రారంభించిన, పిరికివాడిగా నీ యొక్క జీవితాన్ని కనుక కొనసాగించడం అనుకోండి, లైఫ్లో నీకు డక్కాముక్కీలు తగిలినప్పుడు, లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు నువ్వు చేతులు ఎత్తేస్తావు. కాబట్టి ఎప్పుడు పిరికివాడిగా ఉండడానికి ఇష్టపడకండి. ఈరోజు ఈ పని చేస్తే జీవితంలో కష్టాలు వస్తాయని, సో జీవితంలో నష్టాల పాలవుతామని, ఎప్పుడు సరైన పనులు చేయాలి, ఎప్పుడు నేను చేసే పనులన్నీ సక్సెస్ కావాలి అనుకోవడం భ్రమ. సో కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ వస్తాయి, కొన్నిసార్లు సక్సెస్ వస్తాయి. కానీ పని చేయడం మానకండి. సో పని చేస్తే మీకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటటువంటి స్టామినా అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఫ్యూచర్లో ఎప్పుడో లాస్ వస్తుందని ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేయడం, సో ఈరోజు రిస్క్ తీసుకోవడం అనేది మానకండి. ఈరోజు రిస్క్ తీసుకుంటేనే రేపు ఫ్యూచర్లో మీ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఓడిపోతానేమో అన్న భయంతో నువ్వు రిస్క్ తీసుకోవడం మానేస్తావో, సో డెఫినెట్గా ఆ రోజు నీకు గెలిచేటటువంటి ఛాన్సెస్ అనేవి ఉండవు. ఎందుకంటే గేమ్ ఆడితేనే గెలుపో ఓటమో సంభవిస్తుంది, కానీ గేమ్ ఆడని వాడు ఎన్నటికీ గెలవడు, ఓడడు. సో ఎప్పుడు కూడా వాడు అక్కడే ఉంటాడు. ఇంకా చెప్పాలి అంటే సో వాడి యొక్క మైండ్ అనేది, వాడి యొక్క బాడీ అనేది కూడా కృషించిపోవడానికి అవకాశం ఉంటుంది. చివరికి పతనం అవుతుంది. ఏ విధమైన ప్రత్యేకత అనేది నీలో ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఓటమికి భయపడి ఆడడం మానకండి. సో మీదైన ఆట మీరు ఆడండి. ఇక్కడ సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి. సో ప్రతి ఒక్కరికి సంపాదన కావాలి. కానీ మనం డబ్బు విషయానికి వచ్చేసరికి సో నాకు జీతం ఇవ్వండి, నెల నెల నాకు శాలరీ వచ్చేటటువంటి పని ఇవ్వండి, ఎప్పుడూ మనం భద్రత గురించే ఆలోచిస్తాము. కానీ మనం ఏ డబ్బు కోసమైతే నెలంతా పనిచేస్తున్నామో ఆ డబ్బుని ఎలా సంపాదించాలి, సో ఆ డబ్బు కోసం ఏ విధంగా పనిచేయాలి, ఆ డబ్బు మన కోసం ఏ విధంగా పనిచేస్తుందని ఎవరూ ఆలోచించరు. ఎంతసేపు నెల వచ్చిందా, సో నెలకు జీతం వచ్చిందా, వారం వచ్చిందా, వారంలో సెలవు వచ్చిందా, 60 సంవత్సరాల తర్వాత నాకు పెన్షన్ వచ్చిందా అని ఆలోచిస్తారే తప్పించి, సో 60 ఏళ్ళ దాకా ఎందుకు పనిచేయాలి, సో 40 ఏళ్ళలోనే ఎందుకు రిటైర్ కావద్దు అనే ఆలోచన ఎవరిలో కూడా రాదు. సో చాలామంది భ్రమ ఏంటంటే కారు ఉంటేనో ఇల్లు ఉంటేనో వాళ్ళు ధనవంతులని ఫీల్ అవుతూ ఉంటారు. సో కారు ఇల్లు ఉండడం ధనవంతులకు స్టేటస్ కాదు, సో ధనవంతులకు సింబల్ కాదు. కారు అనేది, ఇల్లు అనేది దాని వెనక ఎంత అప్పు ఉన్నది అనేది తెలియజేస్తుంది. సో దాని వెనక అప్పు ఉంటే అది ఆస్తి ఎలా అవుతుంది? నువ్వు ఒక కారు కొంటే నెల నెల ఈఎంఐ పే చేస్తున్నప్పుడు ఆ ఈఎంఐ అనేది కారు నుంచి వచ్చేటటువంటి అమౌంట్తో నువ్వు ఈఎంఐ పే చేయగలిగితే నీకు కారు అనేది ఒక అసెట్ అవుతుంది. అంతేకాని సో కారుకి నువ్వు సంపాదిస్తున్న జీతంలోంచి కారుకు నెల నెల పెడితే అది నీకు ఆస్తి కాదు, అప్పు అవుతుంది. అదేవిధంగా ఇల్లు కూడా. సో ఒక ఇల్లు కనుక నువ్వు ఈఎంఐలో తీసుకున్నప్పుడు నీకు ఇంటి మీద వచ్చేటటువంటి రెంట్ కానీ, లేకపోతే రెంటల్ అగ్రిమెంట్ మీద వచ్చేటటువంటి కిరాయి కానీ, ఏదైనా కానీ నీకు నెల నెల ఈఎంఐ అని కనుక వెళ్ళిపోతే సో అది నీకు ఆస్తి అవుతుంది. కానీ నువ్వే నెల నెల దాని మీద ఖర్చు పెట్టి రిపేర్లని, మన్నని, మశానం అని అన్నీ దాని మీద ఖర్చు పెడితే అది నీకు ఆస్తి ఎన్నటికీ అవ్వదు, అది నీకు అప్పు అవుతుంది. కాబట్టి ఎప్పుడు హంగులు ఆర్భాటాలకు పోయి అదే ఆస్తి అనే భ్రమలో బ్రతకకండి. సో ఎప్పుడు ప్రాబ్లమ్స్ను ఫేస్ చేయండి. సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ కాగలుగుతారు. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.